కర్ణాటక రాష్ట్రంలో జరిగిన యథార్థ సంఘటన. వాస్తుశాస్త్రాన్ని నమ్మారా, నమ్మలేదా, మరి ప్రస్తుతం ఎందుకు నమ్ముతున్నారు, సంఘటనలు నిజమైనవిగా జరిగాయా అనే విషయాల్ని మీ అందరి కోసం Meena Vaastuలో.
वक्रतुण्ड महाकाय कोटिसूर्यसमप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. బెంగళూరులో యథార్థ సంఘటనలు జరిగాయో వాటి గురించి నేను మీకు చెప్తాను. వారు గృహాన్ని ఈ విధంగా కట్టుకున్నారు. ముప్పై రెండు ఇటువైపు, ఇరవై తొమ్మిది ఇటువైపు తీసుకున్నారు. ఇక్కడ చూద్దాము, ఇలా ఒక రోడ్డు వచ్చిందండి. ఇంటి వెనకాల నుండి ఒక మున్సిపాలిటీ నాలా వెళ్తుంది. ఈ నాలకి ఈ హౌస్ ఏదైతే మదర్ వాళ్ళకి సిక్స్ ఫీట్ డిఫరెన్స్ ఉంది, ఆరు ఫీట్లు డిఫరెన్స్ ఉందండి. ఈ ఓనరు ఈ సిక్స్ ఫీట్ డిఫరెన్స్లో రెండు ఫీట్లు లోపల తీసుకొని కాంపౌండ్ వాల్ కట్టుకున్నారు. కాంపౌండ్ వాల్ ఈ విధంగా వచ్చింది. ఇక్కడ ఈ కాంపౌండ్ వాల్కి మున్సిపాలిటీ నాలాకి మధ్యలో మనకు నాలుగు ఫీట్ల స్థలం ఉంది. ఈ నాలుగు ఫీట్లలో కరెంటు పోల్ అనేది ఉందండి. ఈ నాలుగు ఫీట్లలో కరెంటు పోల్ ఉంది, కరెంటు స్తంభం ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి వస్తున్న దారి ఏదైతే ఉందో వీరి కాంపౌండ్ వాళ్ళకి దాదాపుగా ఆరు ఫీట్ల వరకు వీధిపోటు తగులుతుంది. మరియు ఈ విధంగా రోడ్డు ఉంది. ఈ ప్లాట్ ముందు ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉందండి. గేట్ పెట్టుకున్నారు వాళ్ళు. ఇది ఒక రోడ్డు. సో ఒకటి రెండు మూడు రోడ్లు ఉన్నాయి. ఇది తూర్పు రోడ్డు, ఇది దక్షిణము, ఇది ఇంకా పడమర రోడ్డు, అంటే పడమర నైరుతి అక్కడ వీధి పోటు వచ్చి తగులుతుంది. సో మీకు చాలా మంచిగా జరిగిన లాభాలేమిటి కుటుంబానికి అనేది మీకు చెప్తాను నేను. సో దీనిని ఒకరు ప్లాన్ ఇచ్చారు, ఏం జరిగింది చెప్తాను. ఒకటో పిల్లరా, రెండవ పిల్లరా, మూడవ పిల్లరా, నాలుగవ పిల్లరా, ఐదవ పిల్లరా, ఆరవ పిల్లరా, ఏడవ పిల్లరా, ఎనిమిదవ పిల్లరా, తొమ్మిదవ పిల్లరా, తొమ్మిది పిల్లర్లు తీసుకున్నారు. ఎగ్జాక్ట్గా ఇంటి మధ్య భాగంలో పిల్లర్ ఉంది. ఎగ్జాక్ట్గా కరెక్ట్గా అండి, టేప్ పెట్టి కొలిసాము, ఎగ్జాక్ట్గా మధ్య భాగంలో ఇచ్చారు. ఇదిగోండి, ఇవి రెండు బెడ్రూమ్లు. మాస్టర్ బెడ్రూమ్కి ఈ విధంగా ఇచ్చారు, చిల్డ్రన్ బెడ్రూమ్కి ఇక్కడ నుంచి ఇచ్చారు.
సో ఇప్పుడు టాయిలెట్స్ ఎక్కడ ఇచ్చారు? చిల్డ్రన్ బెడ్రూమ్కి ఈ విధంగా ఇచ్చారు, మాస్టర్ బెడ్రూమ్కి ఈ విధంగా ఇచ్చారు. దీని డోరు ఇక్కడనే ఇచ్చారు డైరెక్ట్గా ఇలా. ఇక్కడ వచ్చేసి సేమ్ ఈ విధంగా ఇలా ఇచ్చారు. కిచెన్ ఈ విధంగా ఉంది. కిచెన్ పక్కన పూజ గది ఉంది, ఇలా విశాలంగా ఉంది. సో దీంట్లో దాదాపుగా ఈ యొక్క వెడల్పు డోర్లో దాదాపుగా తొంభై పర్సెంట్ ఇలా వస్తుంది అన్నట్టు, ఈ విధంగా యాక్సెస్ ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు డోర్స్ ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ ఒక విండో పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ ఒక డోర్ ఉందండి, రైట్. ఇక్కడ ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు కిచెన్లో. ఈ విధంగా ఆ ఇంటి ప్లాన్ ఉంది. ఇక్కడ ఏం జరిగింది యాక్చువల్గా కుటుంబ సభ్యులకు జరిగిన దీనిని నష్టం అంటారా లాభం అంటారా మీరే వినండి. ఈ ప్లాన్ ఇచ్చిన వ్యక్తి ఎవరు అని అంటే ఈ ఇంటి యొక్క గృహ యజమాని, అతని ఫ్రెండు మేస్త్రి. ఆ మేస్త్రి ఏ వాస్తు ప్లాన్ ఏం అవసరంలో నేను ఎన్ని ఇల్లులు కట్టించినా ఏమన్నా అయ్యిందా వాళ్ళందరికీ? అందరూ మంచిగానే ఉన్నారు. ఏ ఇరవై ముప్పై వేలు ఎందుకు వాస్తుకు తలిగేస్తావు, నీళ్ళల్లో పోతాయి పైసలన్నీ. నేనే ప్లాన్ పేపర్ మీద గీసుకుందాం, నీకు ఎంత స్థలం ఉన్నదో అంత స్థలంలో కట్టుకుందాం, దానికి ఏమైనా అవుతుందా, ఏం కాదు అని ఆయనకు ఈ విధంగా కట్టించారు. మరి ఇల్లు ఎప్పుడు ఆగిపోయిందంటే ప్లాస్టరింగ్ చేసేటప్పటి వరకు, మొదలు పెట్టినప్పటి నుండి ప్లాస్టరింగ్ అయ్యేంత వరకు, ప్లాస్టరింగ్ రేపు స్టార్ట్ చేస్తాము అనగానే ఓనర్కు జరిగిన లాభమా నష్టమా మీరు ఆలోచించండి. ఎందుకు రెండు పదాలు అంటున్నానంటే ఆయన ఈవెన్ ఒక వెయ్యి రూపాయలు కూడా వాస్తు వ్యక్తికి ఇచ్చి ఒక వాస్తు ప్లాన్ చేపించుకొని, లేదా కనీసం ఇలా కట్టుకుంటున్నాము అని వాళ్ళ ఏరియాలో ఉన్న ఒక వాస్తు కన్సల్టెంట్ని కూడా కన్సల్ట్ కాలేదు. ఎందుకు ఈ విధంగా అంటే meena vaastu విజిట్ తీసుకున్న తర్వాత గృహ యజమాని యొక్క ధర్మపత్ని అంటే భార్య ఏడవడం తప్ప ఇంకేం లేదండి. ఏడ్చుకుంటూనే చెప్పింది. దాదాపుగా ఫోర్ అవర్స్ ఉన్నాము ఈ గృహంలో, ఫోర్ అవర్స్ ఆమె కంట్లో నుంచి నీళ్లు అనేది వస్తూనే ఉన్నాయి, ఏడుస్తూనే ఉందన్నట్టు. సో ఇక్కడ చూద్దాం రండి. ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది? ముహూర్తం అనేది సాధారణంగా శుక్రవారం బాగుంది అని శుక్రవారం రోజు భూమి పూజ చేశారు ఈశాన్యం పిల్లర్ కింద. ఈ ముహూర్తానికి ఏమీ నిర్ణయించలేదు, వాళ్ళకు మంచిగా అనిపించేసింది, తీసేసుకున్నారు. రెండవది ఇక్కడ ఏం జరిగింది చూద్దాం. ఇంటి ఎగ్జాక్ట్గా మధ్య భాగంలో పిల్లర్ ఇచ్చారు.
మూడవది నైరుతి వీధిపోటు, నాలుగవది నైరుతిలో కరెంట్ పోల్, కరెంట్ స్తంభం ఇక్కడ. నెక్స్ట్ చూద్దాం. ఐదవది ఎలాంటి పద్ధతులని పాటించకుండా ఇంట్లో ఈ యొక్క ఏదైతే టాయిలెట్ కట్టారో ఈ టాయిలెట్కి సూటిగా ఈ door access, master bedroom, పూజ డోర్ యాక్సెస్. ఇది పెద్ద మిస్టేక్ అన్నట్టు. దీనికి ఆయం ఏమైనా ఉందా అని అంటే ఆ మేస్త్రి ఆలోచించి ఒక తాను కట్టే ఇల్లులలో ఏదో ఒక పథకం ప్లాన్ని తీసుకొచ్చి ఆయనకి ఇచ్చారు అనుకుందాం. ఏదో ఒక పథకం ఎగ్జాంపుల్ ఇలా ఇలా ఇలా. ఇప్పుడు ఈ గృహం స్టార్ట్ అయిన ఒక సెవెన్ టు ఎయిట్ డేస్ నుంచి జరిగిన సంఘటనలు వాళ్ళు చెప్పారు. ఎప్పుడైతే గృహం భూమి పూజ చేసేసి ఒక సెవెన్ ఎయిట్ డేస్ అయిన తర్వాత ఏం జరుగుతుంది, వీళ్ళ అబ్బాయి, మొదటి అబ్బాయి బెంగళూరులో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT ఏరియాలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తారు. గత త్రీ ఇయర్స్గా, ఈ ఇల్లు కట్టక త్రీ ఇయర్స్గా ముందు ఆ అబ్బాయి రోజు క్యాబ్లో వెళ్తూ వస్తూ ఉంటాడు. ఒకరోజు బైక్ పైన ఎందుకో వెళ్ళాడు. రిటర్న్లో వచ్చేటప్పుడు ఏం జరిగిందో తెలియదు కానీ మోకాలు అనేది విరిగిపోయింది. ఆరు నెలలు హాస్పిటల్లో ఉండి రికవరీ అయిన తర్వాత ఆయన ఇప్పుడు క్యాబ్లో వెళ్తున్నాడు. నెక్స్ట్ గృహ యజమానికి ఏం జరిగింది? గృహ యజమాని తను వ్యవసాయం చేస్తూ, అంటే డైరీ ఉంది, ఒక పది గేదెలు ఉన్నాయి. ఆ గేదెల పాలు పితికి ఆటోలో తీసుకెళ్తున్నప్పుడు ఆటోకి యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగితే ఆయన యొక్క ఏదైతే తొడ భాగం అంటారు కదా, తొడ భాగం నుండి మోకాలి వరకు ఆ బోన్ అనేది రెండు మూడు దగ్గర విరిగిపోయింది. దానికి స్టీల్ రాడు వేశారు. ఓనర్ దాదాపుగా వన్ ఇయర్ నుంచి కొంచెం రెస్ట్లో ఉన్నారు. ఇప్పుడు ఈ రెండు జరిగిన తర్వాత మరి ఇంకేం జరిగాయి? నెక్స్ట్ ధర్మపత్ని వారికి జరిగింది చెప్తే ఇంకా మీరు ఏడవడం తప్ప ఇంకేముండదండి. మీకు తెలుసా, ఇరవై లీటర్ల వాటర్ can తీసుకొని మనం వాటర్ తెచ్చుకుంటుంటాం. బెంగళూరు సిటీలో నీరు కొంచెం కొరత ఉంటుంది కొన్ని ఏరియాలో. సో వాటర్ ట్యాంక్ వస్తుంది, twenty litre water tank fill చేసుకొని ఆమె ఇలా భుజం పైన పెట్టుకుంటూ వస్తున్నప్పుడు ఈ దుఃఖం ఆలోచించుకుంటూ వస్తున్నారో మరి ఏం జరిగిందో తెలియదు. వాటర్ బాటిల్ సడన్గా అంటే ఆమె సడన్గా కింద పడిపోయింది. మరి ఆ వాటర్ బాటిల్ కూడా ఇదే చేయి పైన ఇలా పడిందండి. సో ఆమె యొక్క ఈ భాగము నుండి ఇక్కడి వరకు చాలా ఫ్రాక్చర్ అయింది. ఈ భాగం ఈ భాగం నుండి ట్వంటీ లీటర్స్ వాటర్ బాటిల్ ఈ పై ఇక్కడ పడింది.
సో ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఆ గృహం ఉంది? బెంగళూరు సిటీకి తరలి వెళ్ళిండ్రు. నియర్గా గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉండే చుట్టుపక్కలకి వెళ్ళి ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్లో రెంట్కుంటున్నారు. ఇప్పుడు అబ్బాయి, మదర్, ఫాదర్, ఒక పాప ఉందండి. పాప ఇప్పుడు చదువుకుంటుంది, పాపకేం కాలేదు. ఇక్కడ చూద్దాం, ఇప్పుడు ఏదైతే ఈ పరిస్థితి ఉందో ఈ పరిస్థితి ఈ ఇల్లుని అలాగే వదిలేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఇప్పుడు. సో ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఎవరికి చూపెట్టలేదు. మరి మేస్త్రికి కూడా ఏం జరిగింది అని మీరు అడగాలి. మేస్త్రికి ఏం జరిగిందంటే, మేస్త్రికి ఉన్న ఒకటే ఒక పాప అండి. ఆ పాపకి ఇప్పుడు ఆ పాప దాదాపుగా హాస్పిటల్లో దాదాపుగా త్రీ మంత్స్ నుంచి హాస్పిటల్లో ఉంది. ఏం వ్యాధి వచ్చింది అనేది ఆ మేస్త్రి మాత్రం ఈ కుటుంబ సభ్యులకు చెప్పడం లేదు, ఏం జరిగిందనేది చెప్పడం లేదు. ఇప్పుడు ఆయన మేస్త్రి పని వదిలివేసి ఇంకా ఆయన ఏం చేస్తున్నాడు అనేది అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోయినట్టుంది. మేస్త్రి కనబడడం లేదు వాళ్ళ ఏరియాలో. meena vaastu వీడియోలని చూస్తూ ఆ ఐటీలో పనిచేసే అబ్బాయి తనకు కరెక్ట్ అనిపించిందా తెలియదు, పిలిపించారు, వెళ్ళాము. మరి ఈ హౌస్కి అడిగిన ప్రశ్నలకి meena vaastu ఇచ్చిన సమాధానానికి సింపుల్గా చెప్తానండి. ఈ వీధి పోటుకి దాదాపుగా మనకు సోషల్ మీడియాలో చెప్తున్న రెమెడీస్ ఏంది? పెద్ద ఫ్లెక్స్ పెట్టండి, లేదా ఈ భాగంలో ఎంత తగులుతుందో అక్కడ మొక్కలు పెట్టండి, లేదా గోడ కట్టేయండి. సో ఈ విధంగా చెప్తుంటారు. అయితే ఇక్కడ చూడండి, నైరుతి వీధి పోటుకి ఏదైతే శ్లోకంలో వివరణ ఉంటుందో ఆ వివరణ చెప్పాము. నెక్స్ట్ ఇంటి మధ్యలో పిల్లర ఏదైతే ఉందో దాన్ని ఏం చేయాలో చెప్పాము. ఇంటి మధ్య భాగంలో ఈ విధంగా గోడ, ఈ విధంగా గోడ ఉంది చూసారా, దీన్ని ఏం చేయాలో చెప్పాము. పూజ రూమ్ని తీపిచ్చేసాము, ఇక్కడ నుండి పూజ రూమ్ని తీపిచ్చేసాము. నెక్స్ట్ ఈ రెండు డోర్లని మార్పించేసాము. దీనిని ఆయాది గణన ప్రకారం మాడిఫై చేశాము. నెక్స్ట్ ఒక ముహూర్తాన్ని ఇచ్చాము. ఆ ముహూర్తము జీర్ణోద్ధర ముహూర్తము. సాధారణంగా ఒక భూమి పూజ చేయడానికి ఇచ్చే ముహూర్తం వేరేలాగా ఉంటుంది, జీర్ణోద్ధరణకు సంబంధించిన ముహూర్తం వేరేలా ఉంటుంది. ఆ ముహూర్తాన్ని ఏదైతే ప్రస్తుతం శుక్రమూఢమి ఉందో ఆ శుక్రమూఢమి అయిపోయిన తర్వాత వీరి యొక్క గృహ దంపతులు ఎవరైతే ఉన్నారో ఈ గృహ దంపతుల నక్షత్రాలకి ఒక ముహూర్తాన్ని సెట్ చేశాము. దానికి అన్ని విధాలు చూసి ముహూర్తం ఇచ్చాము. ఆ ముహూర్తం రోజు చేయవలసిన పని ఏమిటి జీర్ణోద్ధరణ గృహానికి అన్ని ఇచ్చాము. ఆ వర్క్ని ఎలా చేయాలి, ఎవరు నిలబడి చేయాలి అనే విధానాల్ని కూడా చెప్పాము. ఎక్కడైతే ఒక వాస్తు ప్లాన్ని తప్పుగా ఇచ్చినట్లయితే అది వాస్తు వ్యక్తి అయినా కానీ ఇంకెవరైనా సరే తప్పుగా ఇస్తే కర్త, కర్మ, క్రియ మొదటగా ఎవరు బాధ్యులు? ఒక వాస్తు వ్యక్తి, తదుపరిగా గృహ దంపతులు, తదుపరిగా కట్టే మేస్త్రి, తదుపరిగా ఇంకా ఎవరెవరు వస్తారు ఆ గృహం కట్టే విషయంలో. అందరూ అనుభవించవలసిందే. తప్పుగా వాస్తు ప్లాన్ ఇచ్చిన వ్యక్తి అనుభవిస్తున్నారు, గృహ దంపతులు అనుభవిస్తున్నారు. వాస్తు శాస్త్రంలో చెప్పడం జరిగింది, తప్పుగా వాస్తు ప్లాన్ ఇచ్చిన ఒక వ్యక్తి అయినట్లయితే ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. అప్పుడే శిక్ష రావాలని లేదు, సమయం పడుతుంది. ఆ సమయం వచ్చినప్పుడు తప్పుగా చేసిన పనులు ఆ ఇంట్లో, ఆ గృహంలో ఖచ్చితంగా వాస్తు వ్యక్తి అనుభవిస్తాడు. డబ్బులకు ఆశపడి చేసే పనులు ఖచ్చితంగా శిక్షణిస్తాయి. శాస్త్రము తెలుసుకోకుండా ఒకరోజు రెండు రోజు వాస్తు క్లాసులు అటెండ్ అయ్యి వచ్చి ఈ విధంగా కూడా చేయరాదు అని నా మనవి. భగవంతుడు వారి కుటుంబానికి మంచి చేయాలని ఆ విశ్వకర్మ భగవంతుని నేను వేడుకుంటున్నాను. ఇలాంటి సమస్యలు మీకేమైనా ఉన్నాయా? వాటిని ఏ విధంగా చేయాలి అనేది అతి త్వరలో ఆ రెమెడీస్ని కూడా Meena Vaastuలో శ్లోకంతో సహా వివరిస్తాను. చూస్తూ ఉండండి meena vaastu. ధన్యవాదాలు.